Hi everyone, welcome to Shyam Institute. So daily current అఫైర్స్లో భాగంగా సో మనకి జనవరి తొమ్మిదో తారీఖు ఉన్నటువంటి సో అంటే ఈరోజు సో ఈరోజు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాం. రైట్, ఫస్ట్ వన్ చూద్దామండి. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ప్రవాస భారతీయ దివాస్ ఆర్ ఎన్ఆర్ఐ డే అని చెప్పేసి అంటామండి. సో మనం ప్రతి సంవత్సరం కూడా జనరల్గా కూడా ఎన్ఆర్ఐ డే అని చెప్పేసి సెలబ్రేట్ చేస్తూ ఉంటామండి. సో ఎప్పుడు సార్ అంటే జనవరి తొమ్మిదో తారీఖు అండి. దీన్ని ప్రవాస భారతీయ దివాస్ అనొచ్చు, లేకపోతే నాన్ రెసిడెంట్ ఇండియన్స్ అని చెప్పేసి కూడా అంటూ ఉంటామన్నమాట. సో అయితే ఈ యొక్క ప్రవాస భారతీయ దివాస్ డే ఎప్పుడు సార్ అంటే జనవరి తొమ్మిది అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఎందుకు సార్ ఈ యొక్క ప్రవాస భారతీయ దివాస్ని మనం సెలబ్రేట్ చేస్తూ ఉంటాము అంటే, సో మహాత్మా గాంధీ గారు సౌత్ ఆఫ్రికా నుంచి ముంబైకి తిరిగి వచ్చారండి. సో ఎప్పుడు? జనవరి తొమ్మిది పంతొమ్మిది వందల పదిహేనో సంవత్సరంలో. సో దీనికి గుర్తుగా మనము ఎన్ఆర్ఐ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా వివిధ దేశాలలో మన భారతీయులని సో అక్కడ సెటిల్ అయ్యి వాళ్ళు సేవలను గుర్తించినందు వాళ్ళ యొక్క సేవలను కొనియాడుతూ మనము ఎన్ఆర్ఐ డే సందర్భంగా ప్రవాస భారతీయ దివాస్ సెలబ్రేట్ చేసి కొన్ని అవార్డ్స్ కూడా ఇస్తూ ఉంటాం. మరి అయితే ఈ యొక్క ఎన్ఆర్ఐ డే అనేది మనము రెండు వేల మూడు నుంచి సెలబ్రేట్ చేస్తూ ఉన్నామండి. రెండు వేల మూడు నుంచి సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం, ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. ఆ తరువాత మనకి రెండు వేల పదిహేను నుంచి ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి దీన్ని మనం సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. ప్రవాస భారతీయ దివాస్ అని చెప్పేసి సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. లాస్ట్ టైం మనకి ఇండోర్ మధ్యప్రదేశ్లో పదిహేడవ ప్రవాస భారతీయ దివాస్ అని చెప్పి సెలబ్రేట్ చేసాం ఇండోర్ మధ్యప్రదేశ్లో, అది పదిహేడవ ఎడిషన్. మరి నెక్స్ట్ ఎప్పుడు సార్ అంటే మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సెలబ్రేట్ చేస్తూ ఉంటామండి ప్రవాస భారతీయ దివాస్ కాన్ఫరెన్సెస్ అని చెప్పేసి. సో అది మనం ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి చేస్తూ ఉంటాం. డే మాత్రం జనవరి తొమ్మిది అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓకేనండి. సో ఎందుకంటే మనకి మహాత్మా గాంధీ గారు సౌత్ ఆఫ్రికా నుంచి ముంబైకి సో జనవరి తొమ్మిది పంతొమ్మిది వందల పదిహేనులో తిరిగి వచ్చిన సందర్భంగా ఫస్ట్ ప్రవాస భారతీయ దివాస్ సో ఎప్పుడు సార్ అంటే రెండు వేల మూడు నుంచి సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. రెండు వేల పదిహేను నుంచి ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి చేస్తూ ఉన్నాం. సో మరి లాస్ట్ టైం ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి ప్రవాస భారతీయ దివాస్ అని చెప్పేసి సెవెంటీన్త్ ఎడిషన్ అండి, దీన్ని సెలబ్రేట్ చేయడం జరిగింది. మళ్ళీ ఎప్పుడు జరిగిందండి? ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ప్రవాస భారతీయ దివాస్ అనేది సెలబ్రేట్ చేస్తాం. డే అయితే మాత్రం జనవరి తొమ్మిది, అది ఫిక్స్ అయిపోండి. ఓకేనండి, జనవరి తొమ్మిది అంటే ఈ రోజే. ఓకేనండి, రైట్. సో గుర్తుంచుకోండి exam point of view. Right, so next one చూద్దామండి. సో లక్షద్వీప్కు అమితాబ్ ప్రచారం. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి ఈ టూ డేస్ నుంచి మాల్దీవ్స్ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగిందండి భారతదేశం మీద.
నరేంద్ర మోదీ గారు జనవరి నాలుగో తారీఖున లక్షద్వీప్ను సందర్శించడం జరిగింది. అక్కడ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. సో అక్కడ నరేంద్ర మోదీ గారు సింగిల్గా ఉన్న ఒక ఫోటోని తీసి సో మనకి ట్విట్టర్లో పెట్టగానే, అంటే ఎక్స్లో పెట్టగానే, సో మాల్దీవ్స్ సంబంధించినటువంటి కొంతమంది మంత్రులు కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటని ఎగ్జామ్లో అడగరండి, మనం పొలిటికల్గా వెళ్ళకూడదు, ఓకేనండి. సో మనం పొలిటికల్గా వెళ్ళకూడదు. రీసెంట్గా మనకి మాల్దీవ్ ప్రెసిడెంట్గా వచ్చినటువంటి వ్యక్తి మొహమ్మద్ మయిజ్జు అని చెప్పేసి, ఆయన కొంత చైనాకి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తి, చైనా ప్రభుత్వానికి చైనా దేశానికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తి. సో ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేయించారని చెప్పేసి మన భారతదేశం మేము అలా అనలేదని వాళ్ళు ఇలా పొలిటికల్ వార్ జరుగుతూ ఉంది. అది మనం ఎగ్జామ్లో అవసరం లేదు. సో లక్షద్వీప్ వచ్చింది కాబట్టి దానికి బ్రాండ్ అంబాసిడర్గా ఎవరున్నారు సార్ అంటే సో మనకి అమితాబ్ బచ్చన్ గారు మేము ప్రచారం చేస్తాము అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకు సార్ అంటే పర్యాటకాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సో ఖచ్చితంగా మేము ప్రచారం చేస్తాము అని చెప్పేసి అమితాబ్ బచ్చన్ గారు గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి లక్షద్వీప్ అనగానే మన భారతదేశంలో మొత్తము ట్వెల్వ్ బీచెస్ అండి. సో మనకి ట్వెల్వ్ బీచెస్కి మనకి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అని చెప్పేసి అంటామండి. సో మనకి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అని చెప్పేసి మొత్తము ట్వెల్వ్ బీచెస్కి మన భారతదేశం నుంచి ఆ బీచెస్కి blue so blue flag flag certification అని చెప్పేసి అంటాం. మొత్తం పన్నెండు అంటే బాగా పరిశుభ్రంగా ఉన్నటువంటి బీచెస్ అని చెప్పేసి అంటాం, పర్యాటకానికి అనుకూలంగా ఉన్నటువంటి బీచెస్ అని చెప్పేసి మనం చెప్పొచ్చు. మన ఆంధ్రప్రదేశ్ నుంచి అదే ఒకే ఒకటి సో మనకి ఏదైతే మన ఋషికొండ బీచ్ అని చెప్పేసి అంటాం. అలా లక్షద్వీప్లో ఫేమస్ ఒక బీచ్ అంటే లాస్ట్గా దీన్ని పన్నెండో బీచ్గా గుర్తించడం జరిగింది. ఏంటి సార్ ఆ బీచ్ అంటే కడ్మట్ బీచ్ అని చెప్పేసి అంటామండి. చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనండి. కడ్మట్ బీచ్ అని చెప్పేసి అంటాము. సో ఆ బీచ్ మనకి ఎక్కడ ఉంటుంది సార్ అంటే మనకి లక్షద్వీప్లో ఉండటం జరిగింది. First point number one. ఆ తర్వాత అక్కడ ఫోక్ డ్యాన్సెస్ చాలా చాలా ఇంపార్టెంట్. అక్కడ కల్చర్ వాళ్ళ సంస్కృతిలో భాగంగా ఆ యొక్క ఫోక్ డ్యాన్సెస్ అనేవి అక్కడ పర్ఫామ్ చేస్తూ ఉంటారు. మనకి ఏదైతే క్లాసికల్ డ్యాన్స్ మనం కూచిపూడి అని చెప్తాం, సో లేకపోతే మనకి ఫోక్ డ్యాన్స్ వచ్చేసరికి గరగలు, కొమ్ములు, తప్పెడగుండ్లు, సో లంబాడి, డప్పు మన యొక్క కల్చర్లో మన ఆంధ్రప్రదేశ్లో కల్చర్లో ఎలా భాగమో అలా లక్షద్వీప్కి సంబంధించి కోల్కలై ఫోక్ డ్యాన్స్ అని, అదేవిధంగా పారి చఖాలి ఫోక్ డ్యాన్స్, ఈ రెండు కూడా చాలా చాలా ఫేమస్ అండి. చాలా ఎగ్జామ్లు కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పుడు మనము ఫోక్ డ్యాన్సెస్ గురించి తెలుసుకున్నాం, బీచెస్ గురించి తెలుసుకున్నాం లక్షద్వీప్కి సంబంధించి, ఓకేనండి. సో ఇది గుర్తుంచుకోండి, లక్షద్వీప్కి సంబంధించి బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు సార్ అంటే మనకి అమితాబ్ బచ్చన్ గారు రావడం జరిగింది. So that is very very important, ఓకేనండి. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. సో ఎటువంటి పొలిటికల్గా ఎటువంటి వ్యాఖ్యలు చేశారు అవన్నీ ఎగ్జామ్లో అడగరు. సో ఇవి గుర్తుంచుకోండి. దీనికి సంబంధించి ఫర్దర్గా మనం తర్వాత చూద్దాం. చెక్ లిస్ట్లో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మాల్దీవ్స్కి సంబంధించి డిస్కస్ చేద్దాం. ఓకే రైట్. ఇప్పుడు మాత్రం అమితాబ్ బచ్చన్ గారు దీనికి ప్రచారం చేస్తారు, బ్రాండ్ అంబాసిడర్గా ఉండబోతున్నారు అని గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి.
విదేశీ వ్యవహారాల శాఖ ప్రతినిధిగా రణ్ధీర్ జైస్వాల్ గారు రావడం జరిగిందండి. సో ఇక్కడ మనం చూస్తే విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధిగా ఎవరొచ్చారండి? రణ్ధీర్ జైస్వాల్ అనే వ్యక్తి రావడం జరిగింది. ఇప్పటి వరకు ఈ పదిలో ఉన్నటువంటి సో మనకి అరిందం బాగ్జీ అని చెప్పేసి ఇతను యుఎన్ఓలో సో మనకి శాశ్వత ప్రతినిధిగా నియమితులవడం జరిగింది. గతంలో యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ యుఎన్ఓలో మన భారతదేశానికి సంబంధించి శాశ్వత ప్రతినిధిగా, అంటే మన భారతదేశం యొక్క వాయిస్ని, స్టాండ్ని యుఎన్ఓలో వినిపించాలంటే ఒక వ్యక్తి కావాలి కదా. సో అతన్ని భారతంలో ఉన్నటువంటి పర్మనెంట్ రిప్రజెంటేటివ్, అది తెలుగులో చెప్పాలంటే మనం శాశ్వత ప్రతినిధి అని చెప్పేసి అంటాం. మన గతంలో ఒక ఫిమేల్ అండి, రుచిరా కాంబోజ్ అని చెప్పేసి ఒక ఆమె ఉండేది. ఆ రుచిరా కాంబోజ్ ప్లేస్లోకి ఇదిగోండి అరిందం బాగ్జీ అనే వ్యక్తి రావడం జరిగిందండి. ఇతని ప్లేస్లోనికి, అంటే ఇతను గతంలో విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖగా ఉండేవారు, అతని ప్లేస్లోకి మనకి రణధీర్ జైస్వాల్ రావడం జరిగింది. సో అవి గుర్తుంచుకోండి. సో మనకి అపాయింట్మెంట్స్, నియామకాలు, వ్యక్తులు, వార్తల్లో ఉన్నటువంటి వ్యక్తులు అనే టాపిక్లో దీన్ని మనం డిస్కస్ చేద్దాం. ఓకేనండి. సో బాగా గుర్తుంచుకోండి, రుచిరా కాంబోజ్ ఆమె యుఎన్ఓలో శాశ్వత ప్రతినిధిగా ఉన్నారు. సో ఆమె పదవీ కాలం అయిపోయింది. ఆమె ప్లేస్లోకి మనకి అరిందం బాగ్జీ గారు రావడం జరిగింది. సో అతను గతంలో మనకి విదేశీ వ్యవహారాల మంత్రి శాఖగా ఉండేవారు. అప్పుడు ఆ ప్లేస్లోకి రణధీర్ జైస్వాల్ అనే వ్యక్తి రావడం జరిగింది. ఇక్కడ ముగ్గురు పేర్లు మీరు లింక్ చేసుకొని గుర్తుంచుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Bayu, Assam launched India's first hundred percent electric bike taxi service. So చూడండి, మన భారతదేశంలోనే మొట్టమొదటి hundred percent electric electric bike taxi service అని చెప్పేసి బాయు అని చెప్పేసి ఒక ఏదో ఒక బ్యాక్ ఒక బైక్ ట్యాక్సీ సర్వీస్ అనేది అస్సాం గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. సో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. సో ఏంటి సార్ అంటే ఏదైతే మనకి కార్బన్ ఎమిషన్స్ అండి, ట్వంటీ సెవెంటీ కల్లా ట్వంటీ సెవెంటీ కల్లా మనం కార్బన్ ఎమిషన్స్ని జీరో పర్సెంట్ చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకున్నామా. సో దాంట్లో భాగంగా ట్వంటీ థర్టీ కల్లా ఫైవ్ హండ్రెడ్ గిగావాట్ సో మనకి రెన్యూబుల్ సోర్సెస్ని మనం క్రియేట్ చేయాలని చెప్పేసి టార్గెట్ పెట్టుకున్నామా. సో దీంట్లో భాగంగానే కదా మనకి రీసెంట్గా చూసినట్లయితే ఏదైతే మనకి అస్సాంలో అండి, సో అస్సాంలో మనం చూసినట్లయితే మనకి ఇటీవల కాలంలో హండ్రెడ్ పర్సెంట్ ఒక టూ హండ్రెడ్ బస్సెస్ని ఇటీవల కాలంలో అస్సాం గవర్నమెంట్ ప్రారంభించిందని చెప్పేసి డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా FAME, faster adoption and manufacturing electrical vehicle అని చెప్పేసి ఒక దాన్ని తీసుకొచ్చాం. పిఎంఈ బస్సెస్ ఒక పదివేల బస్సులు తీసుకురాబోతున్నామని చెప్పేసి చెప్పాం. సో సోలార్ నుంచి, విండ్ నుంచి, హైడ్రోజన్ నుంచి, బయోమాస్ నుంచి, న్యూక్లియర్ నుంచి పవర్ని జనరేట్ చేయాలని చెప్పేసి మనం టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. సో అవన్నీ కూడా ట్వంటీ సెవెంటీ కల్లా అయితే ఇవి జీరో కార్బన్ ఎమిషన్ సాధిస్తామన్నాం. సో దాంట్లో భాగంగానే ఇప్పుడు మనకి అస్సాం గవర్నమెంట్ అండి, సో మనకి అస్సాం గవర్నమెంట్ ఏం చేసింది సార్ అంటే బాయు అని చెప్పేసి ఒక ఏదైతే మనకి ఎలక్ట్రిక్ బైక్ ట్యాక్సీ సర్వీసెస్ అంటే ఈ ట్యాక్సీ సర్వీస్ అని చెప్పేసి అంటాం.
ఒక సర్వీస్ని తీసుకురాబోతుంది, గుర్తుంచుకోండి. సో మనకి ఇక్కడ రెడ్యూసింగ్ the so మనకి ట్వంటీ నైన్ థౌజండ్ టన్స్ ఇరవై తొమ్మిది వేల టన్స్ యొక్క కార్బన్ ఎమిషన్స్ని తగ్గించడం. సో అదేవిధంగా ఏదైతే ఫ్యూయల్ కాస్ట్ అనేది డెబ్బై మూడు కోట్ల సో ఫ్యూయల్ కాస్ట్ కూడా ఇది ఇలాంటి ఈ యొక్క ట్యాక్సీ సర్వీస్ ద్వారా ఆ రాష్ట్రంలో సేవ్ చేస్తాము అని చెప్పేసి అస్సాం గవర్నమెంట్ చెప్పడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. అయితే ఈ యొక్క యాప్ని ఎవరిసారి ప్రారంభించారంటే పరిమల్ సుకల్ బైద్యు అని చెప్పేసి సుకల బైద్యు అని చెప్పేసి ఆ యొక్క సుకల బైద్యు గారు ట్రాన్స్పోర్ట్ మినిస్ట్రీగా ఉన్నారండి అస్సాం. సో ఆయన యొక్క యాప్ను ప్రారంభించడం జరిగింది. సో గుర్తుంచుకోండి, చాలా చాలా important exam point of view. ఓకేనండి, రైట్. ఏంటంటే అస్సాం. సో మీకు అస్సాం అనగానే సో కామాఖ్య టెంపుల్ గుర్తు రావాలి, at the time same Kaziranga national park కూడా మీకు గుర్తు రావాలి. దానికి మొట్టమొదటి మహిళగా ఒక ఆమె రావడం జరిగింది, సోనాలి ఘోష్ అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. అస్సాం చాలా చాలా important. Right, so next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఐఐటి బాంబే రిలయన్స్ జియోతో ఒప్పందం. సో ఐఐటి బాంబే వారు రిలయన్స్తో ఒప్పందం కుదుర్చుకోవడం అంటే ఎంఓయూ జరగడం జరిగిందండి. ఏంటి సార్ అంటే చాట్ జీపీటీ అని చెప్పేసి మీరు పేరు విన్నారండి గతంలో. అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి ఒక చాట్ బోట్ అండి, మైక్రోసాఫ్ట్ వాళ్ళు తీసుకొచ్చారు. బార్డ్ అని చెప్పేసి గూగుల్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇలా కాకుండా మన సొంత స్వదేశానికి సంబంధించినటువంటి రిలయన్స్ వాళ్ళు భారత్ జీపీటీ అని చెప్పి చెప్తున్నారు. సో మనకి జీపీటీ, సో మనకి చాట్ జీపీటీ అంటే మాత్రం చాట్ జీపీ, సో ఇక్కడ మనం చూస్తే చాట్ జీపీటీ అని చెప్పేసి అంటామండి. చాట్ జీపీటీ ఇదైతే మాత్రము మైక్రోసాఫ్ట్ అండి, మైక్రోసాఫ్ట్. సో ఇంకోటి వచ్చేసరికి బార్డ్, బిఈఆర్డి బార్డ్, ఇది వచ్చేసరికి గూగుల్ వాడిదండి. సో మనకి ఇప్పుడు ఇది ఏదైతే మనకి భారత్ ఆర్ భారత్ జీపీటీ అని చెప్పేసి ఇది జియో వాళ్ళది, రిలయన్స్ వాళ్ళది. ఇది మన సొంత ఏదైతే మనకి మన దేశానికి సంబంధించింది. ఇక్కడ మనకి జీపీటీ అంటే జనరేటివ్ ప్రీ ట్రైన్డ్ ట్రాన్స్ఫార్మర్ అని చెప్పేసి అంటామండి. So generative pre trained transformer అని చెప్పేసి అంటాం. ఇది chat G P T, Microsoft, Bard Google. So ఇప్పుడు భారత్ జీపీటీ దీనికి జియో వాళ్ళు తీసుకొస్తున్నారండి. అయితే ఎవరి యొక్క ఏ ఐఐటి భాగస్వామ్యంతో దీన్ని తీసుకొస్తున్నారు అని ఎగ్జామ్లో అడుగుతారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. సో ఐఐటి సో బాంబే అండి. సో మనకి ఐఐటి బాంబే వాళ్ళ సహకారంతో సో దీన్ని తీసుకురాబోతా ఉన్నారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. సో మరి ఇక్కడ ఐఐటి బాంబే అండి. సో ఈ యొక్క మరి ఐఐటి బాంబే వీళ్ళ సహకారంతో ఈ యొక్క రిలయన్స్ సో జియో వారు సో వీళ్ళతో అంటే రిలయన్స్ జియో వారు ఈ యొక్క ఐఐటి బాంబేతో టైఅప్ అవ్వడం జరిగింది. సో అలా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇటీవల కాలంలో మనం ఐఐటీస్ చూసినట్లయితే, సో ఇటు మనం కాలంలో ఐఐటీస్ మనం చూసినట్లయితే మనకి ఏదైతే ఐఐటి మద్రాస్ కానివ్వండి, ఐఐటి ఢిల్లీ కానివ్వండి, వాటి క్యాంపస్ను అవుట్ సైడ్ పెట్టడం కానివ్వండి, అదేవిధంగా మనకి ఇటీవల కాలంలో ఐఐటి కాన్పూర్ అండి, ఆర్టిఫిషియల్ రైన్స్ని క్రియేట్ చేయడం కానివ్వండి. సో ఇలాంటివి బాగా వార్తల్లోకి వచ్చినాయి. సో వీటి మీద ఖచ్చితంగా ఒక బిట్టు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో కల్తీ పాలను గుర్తించేటువంటి ఒక three D printed paper devices కానివ్వండి, ఐఐటి మద్రాస్ వాళ్ళు. అదేవిధంగా ఐఐటి మద్రాస్ వాళ్ళు ఆర్టిఫిషియల్ సో ఏదైతే మనకి కృత్రిమంగా వజ్రాలను తయారు చేసే ఇంక్యుబేటర్ సెంటర్ కానివ్వండి, ఏదైతే మనకి వాటర్ డేటాతో మనకి ఇజ్రాయెల్ వరల్డ్ గవర్నమెంట్తో కూడా టైఅప్ అవటం కానివ్వండి. సో ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో వార్తల్లో నిలిచినటువంటి ఐఐటీస్. అదేవిధంగా ఐఐటి జోధ్పూర్ పండ్ల పక్వానికి సంబంధించి ఒక సెన్సార్ని క్రియేట్ చేయటం కానివ్వండి. సో ఇలాంటివి మనం డిస్కస్ చేసాం. అవన్నీ కూడా మీ నోట్స్లో ఉన్నాయి. ఒకసారి అవన్నీ కూడా ఒకసారి రీకాల్ చేసుకోండి, ఒకసారి రివిజన్ చేయండి. సో ఖచ్చితంగా ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. అది కూడా ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగినవి ఎక్కువగా గుర్తుంచుకోండి అండి. సో ఇప్పుడు twenty twenty two twenty twenty one అవసరం లేదు, బట్ ఎక్కువగా వెరీ రీసెంట్గా మీరు ట్వంటీ ట్వంటీ త్రీ జనవరి నుంచి ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉండండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే తమిళనాడుకు ఆరు లక్షల అరవై నాలుగు వేల నూట ఎనభై కోట్ల పెట్టుబడులు అని చెప్పేసి తమిళనాడు గవర్నమెంట్ మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో మనం ఇక్కడ తమిళనాడుకి సంబంధించి మనం చూసినట్లయితే సో మనకి Tamil Nadu global investor meet twenty twenty four అని చెప్పేసి ఈ యొక్క గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ అనేది జరగడం జరిగిందండి. సో జనవరి ఏడు ఎనిమిది తారీఖులో చెన్నైలో జరిగింది. అయితే మొత్తము ఎన్ని ఇన్వెస్ట్మెంట్లు రాబోతున్నాయని చెప్పేసి అంటున్నారంటే ఆరు లక్షల అరవై నాలుగు వేల నూట ఎనభై ఐదు కోట్లు రాబోతున్నాయి. సో మన దేశంతో పాటు వివిధ దేశాల సంస్థల నుంచి సో ఆరు వేల ఆరు లక్షల అరవై నాలుగు వేల నూట ఎనభై కోట్ల పెట్టుబడులు ఆ రాష్ట్రాన్ని ఆకర్షించడం జరిగింది. సో ఆ తమిళనాడు రాష్ట్రం అనేది రెండు వేల ముప్పై నాటికి లక్ష కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మారేందుకు సో ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్లు దోహదపడుతున్నాయి అని చెప్పేసి స్టాలిన్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఇన్వెస్టర్ సమ్మిట్లో భాగంగానే సో మనకి ప్రత్యక్షంగా కానివ్వండి పరోక్షంగా కానివ్వండి రెండు ఇరవై ఆరు లక్షల తొంభై వేల ఆరు వందల యాభై ఏడు ఉద్యోగాలు కూడా రాబోతున్నాయని చెప్పి స్టేట్ గవర్నమెంట్ డిక్లేర్ చేయడం జరిగిందండి. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇరవై ఆరు లక్షల తొంభై వేల ఆరు వందల యాభై ఏడు ఉద్యోగాలు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానివ్వండి. అదేవిధంగా ఈ ఇన్వెస్ట్లో భాగంగా ఈ ఇన్వెస్ట్మెంట్స్లో భాగంగా టాటా పవర్ వాళ్ళు డెబ్భై వేల ఎనిమిది వందల కోట్లు పెట్టుబడులు పెడతామన్నారు. అదేవిధంగా ఆదానీ గ్రూప్ అనేవారు నలభై రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్లు పెట్టుబడులు పెడతాము అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విద్యుత్ తయారీ చేసే కార్ల సంస్థ విన్ఫాస్ట్ వీళ్ళు కూడా పదహారు వందల కోట్ల సో ఓకే పదహారు వందల కోట్లు అండి. సో సారీ అండి ఎస్ సో మనకి వీరు కూడా వీరు కూడా చూస్తే మనకి పదహారు వేల కోట్లు పెడతాము అని చెప్పేసి వీళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తమిళనాడు. అదేవిధంగా ఇటీవల కాలంలో మన ఆంధ్రప్రదేశ్లో కూడా మార్చ్ ఆ మంత్లో కూడా ఏదైతే మనకి విశాఖపట్నం గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ అని, మనకి West Bengal global investor summit అని, so Uttarakhand global investor summit అని, సో డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్లో జరిగినాయండి ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి. అవన్నీ కూడా గుర్తుంచుకోండి. ఒక బిట్టు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇలా గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్కి సంబంధించి మొత్తం ఎన్ని కోట్ల పెట్టుబడులు, ఎన్ని ఉద్యోగాలు, సో ఇలా అడగడానికి పాసిబిలిటీ ఉంది, గుర్తుంచుకోండి. ఇది తమిళనాడుకి సంబంధించింది. అదేవిధంగా ఇటీవల కాలంలో తమిళనాడు అనగానే మనకి తమిళనాడులో ఏదైతే మనకి అక్కడ చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి, సో అక్కడ మనకి అన్నా టెర్మినల్ అని చెప్పేసి ఒక టెర్మినల్ ప్రారంభించి దానికి పేరు పెట్టడం జరిగింది. అది నాట్య భంగిమలో ఉన్నటువంటి ఒక టెర్మినల్ అండి. సో అదొకటి మనకి వార్తల్లోకి వచ్చింది, అదొకటి గుర్తుంచుకోండి తమిళనాడు అనగానే. ఓకేనండి. సో తమిళనాడు అనగానే సీఎం విత్ పీపుల్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ని తీసుకొచ్చారు స్టాలిన్ గారు, సీఎం విత్ పీపుల్ అని చెప్పేసి. అంటే వాళ్ళ యొక్క సమస్యలు ఏవైతే గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఈ వెల్ఫేర్స్ ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల చెంతకు తీసుకురావడం కోసం, అంటే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో వాళ్ళ సమస్యలు పరిష్కరించడం, సో ఇవన్నీ చేస్తామన్నారు. అదేవిధంగా సీఎం బ్రేక్ఫాస్ట్ స్కీమ్ అదొకటి తీసుకొచ్చారు. ఇలా తమిళనాడుకి సంబంధించి అన్నీ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మనకి ఇటీవల కాలంలోనే మనకి ఏదైతే తిరుచురి, సో తిరుచువల్లి అని చెప్పేసి అంటాం, అక్కడ ఒక రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయడం జరిగిందని, ఇవన్నీ కూడా మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసినవే. సో తమిళనాడు అనగానే మీరు ఇటీవల కాలంలో మీరు ఏదైతే చదివారో అవన్నీ కూడా ఒకసారి మీకు గుర్తుకు రావాలి. ఇది తమిళనాడుకి సంబంధించింది. ఓకేనండి, right right. So next one చూద్దాం. హసీనా పార్టీకి రెండు వందల ఇరవై మూడు సీట్లు. సో మీ అందరికీ తెలిసిందే, బంగ్లాదేశ్కి సంబంధించండి ప్రైమ్ మినిస్టర్గా ఐదవసారి షేక్ హసీనా గారు ప్రధానమంత్రి అవడం జరిగింది. ఈమె ఇది వరుసగా నాలుగోసారి అండి, ఓవరాల్గా ఐదోసారి ప్రధానమంత్రి అవడం జరిగింది. సో అక్కడ ఆమె పొలిటికల్ పార్టీ ఏదైతే ఉంటుందో ఆవామీ లీగ్ అని చెప్పేసి అంటామండి. సో ఈ యొక్క ఆవామీ లీగ్ అని చెప్పేసి అంటాము. ఈ యొక్క ఆవామీ లీగ్లో సో మనకి ఆవామీ లీగ్ అని చెప్పేసి అంటాము. సో ఘన విజయం సాధించడం జరిగింది. మొత్తం అండి మూడు వందల సీట్లు ఉన్నాయండి అక్కడ. సో మొత్తం మూడు వందల సీట్లు ఉన్నాయి. బట్ ఎలక్షన్ జరిగింది మాత్రం రెండు వందల తొంభై తొమ్మిది సీట్లకే ఎలక్షన్స్ జరిగినాయి. రెండు వందల తొంభై తొమ్మిది సీట్లకే ఎలక్షన్స్ జరిగినాయి. బట్ రెండు వందల తొంభై తొమ్మిది చోట్ల ఎలక్షన్లు జరిగితే రెండు వందల ఇరవై మూడు చోట్ల ఆవామీ లీగ్ అంటే ఎవరైతే మనకి షేక్ హసీనా గారు ఉన్నారో ఆమె పార్టీయే సో గెలవడం జరిగింది. చూడండి, మొత్తం మూడు వందల సీట్లు ఉన్నాయి ఉండడం, కానీ ఎన్నికలు జరిగింది మాత్రం రెండు వందల తొంభై తొమ్మిది సీట్లకే. దాంట్లో వీళ్ళు ఎన్ని గెలిచేస్తారంటే రెండు వందల ఇరవై మూడు చోట్ల రెండు వందల ఇరవై మూడు స్థానాలను కైవసం చేసుకుంది ఆవామీ లీగ్ పార్టీ. సో ఇది గుర్తుంచుకోండి. ఈమె రెండు వేల తొమ్మిది నుంచి అండి, సో రెండు వేల తొమ్మిది నుంచి పీఎంగా ఉండటం జరిగింది. అదేవిధంగా సో ఇప్పుడున్న వాళ్ళల్లో విమెన్లో ఎక్కువ కాలం ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి రికార్డు కూడా సో ఈమెకే సొంతం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. సో బంగ్లాదేశ్, సో మనకి ఇటీవల కాలంలోనే మనకి బంగ్లాదేశ్ ఏదైతే మనకి మైత్రి ఎక్స్ప్రెస్ కానివ్వండి, అదేవిధంగా బంగ్లాదేశ్ అనగానే మనకి ఏదైతే రెండు దేశాల మధ్య భారతదేశానికి చాలా మిత్ర దేశం అని చెప్పేసి కూడా మనం చెప్పొచ్చు అనమాట. బంగ్లాదేశ్ క్యాపిటల్ సో మనకి ఢాకా అని, దాని యొక్క కరెన్సీ వచ్చేసరికి ఢాకా అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. ఓకేనండి, right right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఫ్రాన్స్ ప్రధాని రాజీనామా ఆమోదం. సో మనకి ఫ్రాన్స్ ప్రెసిడెంట్ ఎవరు సార్ అంటే ఎమ్మాన్యుయల్ మ్యాక్రాన్ అని చెప్పేసి అంటామండి. ఎమ్మాన్యుయల్ మ్యాక్రాన్ అని చెప్పేసి అంటాం. సో ప్రధానమంత్రి అయితే మాత్రం లేడీ అండి. సో ఈమె పేరు వచ్చేసరికి ఏదైతే మనకి ఎలిజబెత్ బోర్న్ అని చెప్పేసి అంటామండి. సో మీరు పిక్లో చూస్తున్నారు ఈమె ఎలిజబెత్ బోర్న్. సో ఈమె యొక్క రాజీనామాను మైక్రాన్, సో ఆ దేశ ప్రెసిడెంట్ అండి, సో మనకి ఇమ్మాన్యుయల్ మైక్రాన్ ఆమోదం తెలపడం జరిగింది అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగింది. సో ఈమె రెండు వేల ఇరవై రెండులో ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన బోర్న్ ఆ దేశానికి రెండవ ప్రధానిగా, ఆమె రెండవ ప్రధాని అండి, ఆ దేశానికి రెండవ ప్రధానిగా ఉన్నారు. అయితే ఆమె ఏదైతే ఇమ్మిగ్రెంట్ సంబంధించి ఏదైతే ఈ యొక్క వలసల మీద ఆమె చేసిన కొన్ని చట్టాలు అనేది ఆమె ఇరకాటంలో పెట్టాయని చెప్పేసి, సో దీంతో ఆమె రాజీనామా చేయటం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మనకి ఫ్రాన్స్ అనగానే రేపు జనవరి ఇరవై ఆరో తారీఖు అండి మనకి చీఫ్ గెస్ట్గా రిపబ్లిక్ డేకి చీఫ్ గెస్ట్గా ఎమ్మాన్యుయల్ మ్యాక్రాన్ గారే రాబోతున్నారు. సో బాస్టిల్ డే అని చెప్పేసి జూలై పద్నాలుగున మనకి ముఖ్య మరి అయితే మన భారతదేశానికి ముఖ్య అతిథిగా నరేంద్ర మోదీ గారు అక్కడ అటెండ్ అవ్వడం జరిగిందండి, ఫ్రాన్స్ పర్యటన చేపట్టారు. సో ఆ తర్వాత రేపు జనవరి ఇరవై ఆరు ఇమ్మాన్యుయల్ మ్యాక్రాన్ గారు భారతదేశానికి రాబోతూ ఉన్నారు. సో ఆ పాయింట్ ఇక్కడ మనం లింక్ చేసుకొని చదువుకోవాల్సిందే. సో మనకి ఫ్రాన్స్ అనగానే డసో ఏదైతే ఒక కంపెనీ ఉంటుందో రఫేల్ యుద్ధ విమానాలు కూడా మనం ఫ్రాన్స్ దేశం నుంచే మనం దిగుమతి చేసుకోవటం జరిగింది. సో ఆ పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఫుట్బాల్ దిగ్గజం బేకెన్ బాయర్ కన్నుమూత అని చెప్పేసి జర్మనీ దేశానికి సంబంధించిన వ్యక్తి అండి. సో ఫుట్బాల్ క్రీడాకారుడు, అతని పేరు వచ్చేసరికి బేకన్ బాయర్ అని చెప్పేసి అంటారండి. సో ఇతను జర్మనీ ఫుట్బాల్ దిగ్గజము, సో చనిపోవటం జరిగింది. ఇతను పశ్చిమ జర్మనీ కెప్టెన్గా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ప్రపంచ కప్ టైటిల్ను అందించారు. సో ఆయన పంతొమ్మిది వందల తొంభైలో ప్రపంచ కప్లో విజేతగా నిలిచి జర్మనీకి కోచ్గా కూడా వ్యవహరించడం జరిగిందండి, గుర్తుంచుకోండి. సో మనకి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు దశకంలో ఈయన ప్రపంచ టైటిల్ని అందించడం జరిగింది. అదేవిధంగా తొంభైలో కూడా ఇతను కోచ్గా పనిచేయడం జరిగింది. సో అతని పేరు ఇంపార్టెంట్. అదేవిధంగా అతను ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇలాంటి వ్యక్తులు చనిపోయినప్పుడు వారు ఏ దేశానికి సంబంధించిన వ్యక్తులు ఆయన పేరిచ్చి, లేకపోతేనేమో అతను ఏ క్రీడా ఏ రంగానికి సంబంధించిన వ్యక్తి. సో క్రీడలు అయితే క్రీడలు, సాహిత్యం అయితే సాహిత్యం, ఏ ఫీల్డ్ అయితే ఆ ఫీల్డ్, అలా అడగడానికి అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో గుర్తుంచుకోండి అండి. అతని పేరు వచ్చేసరికి బేక్ బేకెన్ బాయర్ అని చెప్పేసి అంటాం. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి, చెక్ లిస్ట్. సో ఇది ఒక చెక్ లిస్ట్ మనం ఒకసారి చూసినట్లయితే సో లక్షద్వీప్ గురించి. సో మనకి లక్షద్వీప్ యొక్క అడ్మినిస్ట్రేటర్గా ప్రస్తుతం ప్రఫుల్ పటేల్ వ్యవహరిస్తున్నారు. ఎవరండి? సో మనకి ప్రఫుల్ పటేల్ గారు వ్యవహరిస్తూ ఉన్నారు.
అరేబియా సముద్రంలో ఉన్న లక్షద్వీప్ ముప్పై రెండు చదరపు కిలోమీటర్లలో సో ముప్పై ఆరు దీవుల యొక్క సముదాయము. సో గుర్తుంచుకోండి, ఇది మనకి అరేబియా సముద్రంలో ఉన్న లక్షద్వీప్ ముప్పై రెండు చదరపు కిలోమీటర్లలో ముప్పై ఆరు దీవుల యొక్క సముదాయం ఇది. సో మాల్దీవులు మరియు భారత్ మధ్య ఉన్న జల సన్ జల సరిహద్దును ఎయిట్ డిగ్రీ ఛానల్గా పిలుస్తూ ఉంటారు. ఇది కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ important అండి. సో ఇందులో మనం డిస్కస్ చేద్దామని చెప్పాము ఆ స్టార్టింగ్లో లక్షద్వీప్ బ్రాండ్ అంబాసిడర్గా అమితాబ్ బచ్చన్ గారు వచ్చినప్పుడు. సో ఈ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఓకేనండి, కొంచెం వివాదాస్పదంగా ఉంది కాబట్టి. సో మాల్దీవులు మరియు భారత్ మధ్య ఉన్న జల సరిహద్దును ఎయిట్ డిగ్రీ ఛానల్గా పిలుస్తూ ఉంటారు. మాల్దీవ్ దేశాధ్యక్షుడిగా ప్రస్తుతం మొహమ్మద్ మయిజ్జు వ్యవహరిస్తున్నారు. సో ఇందులో కూడా మనం డిస్కస్ చేసాం, మొహమ్మద్ మయిజ్జు అనే వ్యక్తి చైనాకు అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తి అని. సో ఇతను రీసెంట్గా ప్రెసిడెంట్ అవడం జరిగిందని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయటం జరిగింది. సో గుర్తుంచుకోండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ముప్పై ఆరు దీవుల సముదాయం, it is a collection of thirty six islands, thirty six islands, right. So next one చూస్తే, సో మనకి క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. What percentage of the targeted rural householders has the Jal Jeevan Mission provided with the tap water connections, marking as a significant milestone అని చెప్పేసి అంటున్నారు. అంటే ఏదైతే యొక్క జలజీవన్ మిషన్ ఉందో, సో ఈ యొక్క జలజీవన్ మిషన్లో ఇప్పటి వరకు సో ఎన్ని ట్యాప్ వాటర్ ట్యాప్ కనెక్షన్స్ ఎంత పర్సంటేజ్ ఇచ్చారు అని చెప్పేసి అడుగుతున్నారండి. సో మీ అందరికీ తెలిసిందే, సో ఏదైతే మనకి రూరల్ ప్రాంతంలో సో మనకి ఏదైతే నల్లా ద్వారా ట్యాప్ ద్వారా ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ను ప్రొవైడ్ చేయటం ఈ యొక్క స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో దీన్ని ట్వంటీ ట్వంటీ ఫోర్ కల్లా, అంటే ఈ సంవత్సరం ఎండింగ్ కల్లా హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ చేయాలని చెప్పేసి ట్వంటీ ట్వంటీ ఫోర్ కల్లా హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టారు. సో ఇప్పటి వరకు ఎంత అచీవ్ అయింది సార్ అంటే seventy two point seven one percent అనేది సో అచీవ్మెంట్ అయిందండి. మిగతా రిమైనింగ్ ఈ ఇయర్ కల్లా కంప్లీట్ చేస్తాము అని చెప్పేసి అంటున్నారు. ఇది మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి కింద ఇది ఉంటూ ఉంటుంది. సో ఇది అచీవ్ అయిన మొట్టమొదటి స్టేట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ అయిన స్టేట్ ఏంటి సార్ అంటే that is Goa. Goa మీరు చదువుకున్నారండి. మరి యూటీ అయితే దామన్ దయ్యు దాద్రా నగర్ హవేలీ యూటీ అయితే, సో అది కూడా మీరు చదువుకున్నారు. Please remember that. So ప్రతి ఒక్క వ్యక్తికి fifty five litres of drinking వాటర్ను ప్రొవైడ్ చేయటం ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని హర్ ఘర్ జల్ అని కూడా అంటాం. ఓకేనండి, రైట్ రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రతిరోజు మనమైతే ఈ యొక్క వీడియోస్ రూపంలో కానివ్వండి, మీకు పీడిఎఫ్ రూపంలో కూడా Telugu version and English version మీకు ఫ్రీగా మన shyam institute telegram ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోస్తో పాటుగా ఆ యొక్క ఫెసిలిటీని కూడా ఉపయోగించుకోండి. సో మనకి మీకు మ్యాక్సిమం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గన్ షాట్గా అంటే వేస్ట్ ఏమి కాకుండా మీకు పీడిఎఫ్లు అందించడం జరుగుతూ ఉంది. సో ఆ యొక్క అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. అదేవిధంగా మనం ప్రతిసారి చెప్తూనే ఉంటాము, సో current affairs అనేవి అప్పుడప్పుడు చదివితే వచ్చేవి కాదు, ప్రతిరోజు కూడా వన్ అవర్ current affairs కేటాయించండి. సో అప్పుడు మాత్రమే మనకి ఎగ్జామ్లో ఈజీగా ఉంటాయి. సో ఎందుకంటే గుర్తుండాలి కదా, అందుకని. So thank you, all the best.